వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నువ్వు వెళ్ళు, నేను తీస్తా వెళ్ళు.
మేడం గారిని, మేడం మీ పేరు? శ్రీవాణి మేడం గారు, మేడం గారిని శాలువాతో సన్మానిస్తున్నారు. అలాగే పూలమాలను కూడా వేసి వారిని సన్మానిస్తూ ఉన్నారు. అలాగే వారికి నాట్య విజ్ఞాన అవార్డును కళా నిలయం తరపున బహుకరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాలని ఈ వేదిక నుంచి వారికి విజ్ఞప్తి చేస్తూ కళా నిలయంకి వారి యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క కృషి అంది అందించాలని భవిష్యత్తులో ఈ వేదిక నుంచి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓకే, మరొకసారి మేడం గారికి కళా.